అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. కాంగ్రెస్ లీడర్లకు నిద్ర పడతలేదట. గెలిచిన 65 మంది ఎమ్మెల్యేలు కొత్తగా పార్టీల చేరినోళ్ళంతా మంత్రి పదవుల మీద మస్తుగా ఆశలు పెట్టుకుండ్రట. ఎవరి కాళ్ళు నాకంటే నాకు పదవి వస్తుందని మస్తు ధీమాతోటి ఉన్నారట. కార్యకర్తలకు కూడా గదే చెప్పుకొని తిరుగుతారట. మీది పిట్టలను చూసి షారు కాసుకున్నట్టే ఉన్నదట కాంగ్రెస్ లీడర్ల పరిస్థితి. ఎవరి కాళ్ళు నేను మంత్రి అయితా అంటే నేను మంత్రి అయితా అని మస్తుగా చెప్పుకుంటుర్రట. కొత్తోళ్ళు పాతోళ్ళు సీనియర్లు జూనియర్లు ఎవ్వరి కాళ్ళు ఏ ఈక్వేషన్లనైనా నాకే మంత్రి పదవి కన్ఫర్మ్ అని ఫిక్స్ అయిపోయిర్రట. మరి అన్నిగానం పోస్టులు ఖాళీ ఉన్నాయంటే లేవు. ఇంకో 6 మంత్రి పదవులు మాత్రమే ఖాళీగా ఉన్నాయి. అవి కూడా సీఎం దగ్గరనే ఉన్నాయి. అందులో ముఖ్యంగా వినబడుతున్న పేరు komatireddy rajagopal reddy. పీసీసీ వస్తుందని లాస్ట్ దాకా కోషిష్ చేసిండ్రు కానీ అది రాలేదు. దీంతో మంత్రి పదవిని ఇయ్యాలని గట్టిగానే పైరోకు చేస్తుండట. ఇక నిరుద్యోగుల పేరు చెప్పుకొని గెలిచిన balmuri venkat కూడా బాగానే ఆశలు పెట్టుకుండట. రాహుల్ గాంధీ తోటి చెప్పించుకొనైనా మంత్రి కుర్చీల కూసుంటా అనుకుంటుండట. ఇక బీసీ కోటాల నేనే బుగ్గ కారెక్కుతా అని బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ అన్న గంపెడ ఆశలు పెట్టుకుండట. మైనార్టీ కోటాల నేనే మంత్రి అని షబ్బీర్ అలీ సాబ్ షెడ చెప్పుక తిరుగుతుండట. నిన్నగాక మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలిచిన తీన్మార్ మల్లన్న కూడా మనం మంత్రి అవుతున్నామని ఎప్పట్లెక్కనే అభిమానుల తాన పేకుతుండట. ఇక అపర మేధావి ప్రొఫెసర్ కోదండరాం సారు కూడా మంత్రి పదవి ఆశల మీద ఇంకా జీవగంజి పోసుకుంటానే ఉన్నాడట. అట్లనే ఎస్సీ కోటాల వివేక్ సారు, సీనియర్ కోటాల నాకే పదవి వస్తుందని ప్రేమ్ సాగర్ రావు ఇద్దరు కూడా గట్టి పైరోకే నడిపిస్తుర్రట. ఉత్తమ్ సారోళ్ళ ఇంటామే పద్మావతి మేడం కూడా ఖర్చు పేసిందట. అటు మదన్ మోహన్ రావు కూడా నేనే మంత్రి అని చెప్పుకొని మురుస్తుండట. ఎంత ఖర్చు అవుతుందో చెప్పుండ్రి, ఎవరికెంత కావాలనో అడుగుండ్రి, నాకు మాత్రం మంత్రి పదవి కావాలే, బుగ్గకారెక్కి రీల్స్ తీసుకోవాలన్నంత కసిగా మైనంపల్లి రోహిత్ బ్రదర్ కూడా బాగానే డీళ్లు మాట్లాడుకుంటుండట. అటు మల్రెడ్డి రంగారెడ్డి, టి రామ్మోహన్ రెడ్డి రంగారెడ్డి జిల్లా కోట కింద ఇద్దరు ఢిల్లీలో చక్కర్లు కొడుతుర్రట. లేలే ముదిరాజు కులం నుంచి ఎవ్వలేరు కాబట్టి నాకే మంత్రి పదవి వస్తుందని వాకిటి శ్రీహరి మస్తుగా ఆశల పల్లెకిలా ఊరేగుతుండట. ఇక హైదరాబాద్ కోటా కింద danam nagender అన్న దండగనే ఆశలు పెట్టుకుండట. మొన్నటికి మొన్న పార్టీలో చేరిన పోచారం సార్ను కూడా మంత్రి కుర్చీలో కూసుంటా అని పోషమ్మకు మొక్కులు పెడుతుండట. అటు కడియం శ్రీహరి సారు కండ్ల లత్తులు పెట్టుకొని ఉన్నాడట. ఇట్లా ఎవరి కాళ్ళు ఉన్నారు పోస్టులకు అందరు పోటీ పడుతురు కానీ మరి ఇలా పదవుల కోసం లాభయింగులు చేసుకుంటురు కానీ వాళ్ళకు పదవులు ఇచ్చిన నిరుద్యోగులకు కొలువుల గురించి మాత్రం వీళ్ళకేం గింత పట్టిలేదని గరమైతుర్రట నిరుద్యోగులు.